పది అంటే పదే నిమిషాలలో healthy and tasty ragi laddu ఎట్లా చేయాలో చెప్తా చూడండి. ఈ రాగి లడ్డు అసలు మస్తు అంటే మస్తు ఉంటుంది టేస్ట్. చెయ్యడమేమో ఈజీ, టేస్ట్ ఏమో అద్దిరిపోతుంది. ఎట్లా చేయాలో చెప్తా చూడండి. ఫస్ట్ అయితే డ్రై ఫ్రూట్స్ సన్నగా కట్ చేసి పక్కన పెట్టాలి. తర్వాత బెల్లం బెల్లం కట్ చేసి సన్నగా బెల్లం ఇట్లా పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకోవాలి. ఒక ప్యాన్ తీసుకొని ఇప్పుడు ఒక నాలుగైదు స్పూన్ల నెయ్యి వేసి, నెయ్యి వేడైన తర్వాత మనం కట్ చేసి పక్కన పెట్టినాం కదా బాదం జీడిపప్పు, అవి వేసి లైట్గా ఫ్రై చేయాలి. అసలు ఎక్కువ ఫ్రై కావాల్సిన అవసరం లేదు, ఏదో కొంచెం లైట్గా అంటే లైట్గా ఫ్రై చేసి తీసి పక్కన పెట్టేయాలి. ఇప్పుడు మనం రాగి పిండి తీసుకోవాలి. ఒక కప్పు రాగి పిండి తీసుకున్నా నేను. రాగి పిండిని అదే నెయ్యిలో వేసి స్టవ్ చిన్నగా పెట్టి లైట్గా ఫ్రై చేయాలి, కలుపుతూనే ఉండాలి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు రాగి పిండి స్టవ్ చిన్నగా పెట్టి కలుపుకుంటూ ఫ్రై చేయాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. పిండి కొంచెం చల్లగా కావాలి. ఇప్పుడు ఈ లైట్గా ఫ్రై చేసుకున్న రాగి పిండిని వేరే బౌల్లో వేసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు బెల్లం పానకం చేయాలి. ఒక మూడు కప్పుల రాగి పిండికి రెండు కప్పుల బెల్లం అయితే కరెక్ట్ సరిపోతుంది. కొన్ని అంటే కొన్నే వాటర్ పోసి బెల్లం కరగడానికి ఆ వాటర్ పోసి బెల్లం పానకం చేయాలి. బెల్లం పానకం ఎట్లుండాలంటే బెల్లం కరిగిన తర్వాత కొంచెం ఇట్లా కుత కుత అని కొంచెం మసులుతుంది చూడు, ఆ టైం వరకే చేయాలి. ఎక్కువ ఇట్లా మనం ఎక్కువ మసలు పెట్టాల్సిన అవసరం లేదు. ఈ పానకం లైట్గా మసిలిన తర్వాత రాగి పిండిలో ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ వేసి బెల్లం పానకం వేసుకుంటా లడ్డు ఇట్లా మనకు చేయితోటి ఇట్లా కలిపితే లడ్డు లాగా వచ్చేంత వరకు మెల్లమెల్లగా కొంచెం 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 పానకం వేసుకుంటా లడ్డు చేయాలి. మనం ఒకటేసారి పానకం పోసినాం అనుకోండి ఎక్కువ కావచ్చు తక్కువ కావచ్చు. అందుకే మనం కలుపుకుంటూ పోసినాం అనుకోండి, మనం చేయితోటి ఇట్లా అనని లడ్డులాగా వస్తుంది అన్నప్పుడు చేయితోటి లడ్డు లెక్క చేసుకోవాలి. పానకము రాగిపిండి మంచిగా కలిసేటట్టు కలపండి. కొంచెం పానకం వేడిగా ఉంటుంది కదా, చేయితోటి కలిపితే కాలుతుంది. అందుకే నేను ఫస్ట్ స్పూన్ తోటి కలుపుతున్నా. స్పూన్ తోటి కలిపిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాత మనం చేయితోటి రౌండ్గా లడ్డూలు చేసుకోవచ్చు. చూడండి, వీడియోలో చూసినట్టు చేయండి. చూసిరా రాగి లడ్డు ఎంత ఈజీయో. ఈ రాగి లడ్డు తింటుంటే టేస్ట్ ఎట్లుంటుంది అంటే మనం సున్నుండలు ఉంటాయి కదా, సున్నుండల టేస్ట్ ఉంటుంది, మంచిగా ఉంటుంది. అసలు తింటుంటే తినాలనిపిస్తుంది, ఒకటి తిని ఆపాలనిపించదు, అట్లుంటుంది టేస్ట్. ఈ వీడియో మీకు నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, సరేనా? చూడండి రాగి లడ్లు ఎంత బాగున్నాయో, టేస్ట్ చేసి చెప్తా ఎట్లున్నాయో. తింటుంటే లైట్గా నెయ్యి టేస్ట్, రాగిపిండి టేస్ట్, ఇంకా బెల్లం ఇవన్నీ ఇట్లా నములుతుంటే అన్నీ తెలుస్తుంటాయి. లైట్గా సున్నుండల టేస్ట్ ఉంటుంది అన్నమాట. టేస్ట్ అయితే నిజంగా అదిరిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. Bye bye.